బిగ్ బాస్ నుండి బయటికి రాగానే పల్లవి ప్రశాంత్కి అరుదైన గిఫ్ట్ ఇచ్చిన junior NTR. Young tiger junior NTR మాత్రం ఇప్పుడు పల్లవి ప్రశాంత్కి ఇలాంటి ఒక అద్భుతమైన కార్ని గిఫ్ట్గా ఇవ్వడం అందరినీ కూడా ఎంతగానో సంతోషపెట్టిందని చెప్పాలి. మరీ ముఖ్యంగా చెప్పాలంటే పల్లవి ప్రశాంత్ యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా చాలా చాలా సంతోషిస్తూ ఉన్నారు. Bigg Boss season 7 winner Pallavi Prashanth గురించి ఎంత చెప్పినా ఏం చెప్పినా అది మాత్రం చాలా చాలా తక్కువగానే అవుతుంది. ఒక సామాన్యమైన రైతు బిడ్డగా తను మాత్రం వీడియోలు చేస్తూ తను చేస్తున్న ప్రతి ఒక్క పనిని అప్లోడ్ చేస్తూ ఎంతగానో ఫేమ్ సంపాదించుకున్నారు. అయితే తను మాత్రం ఎంతోమంది పేదలకి అండగా ఉండాలని, అసలు రైతు అంటే ఏంటో ఈ రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ తెలియాలని నిర్ణయించుకొని బిగ్ బాస్ సీజన్ 7లోకి రావడానికి ఎంతగానో కష్టపడ్డారు. తిండి లేక తిప్పలు లేక ఎంతగానో ఇబ్బందులు పడుతూ మరి బిగ్ బాస్ సీజన్ 7 హౌస్ ముందు ఎంతగానో ఆవేదన వ్యక్తం చేస్తూ నేను ఈ హౌస్లోకి రావాలని అనుకుంటున్నాను, నన్ను అందరూ సపోర్ట్ చేయండి అంటూ వీడియోలు చేశారు. ఎట్టకేలకి ఆ వీడియో కాస్త ఫలించి ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ 7లోకి వెళ్ళడం మాత్రమే కాకుండా విజేతగా నిలవడం అందరినీ కూడా చాలా ఖుషి చేస్తుంది. అయితే మరి ఇంత అద్భుతమైన తన జీవనాన్ని చూసిన యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ ఎంతగానో సంతోషించారట. కామన్ మ్యాన్ అనే పదాన్ని పక్కన పెట్టి ఏదో ఒకటి సాధించాలని తను కృషితో ముందుకు రావడం నన్ను చాలా బాగా ఆకట్టుకుంది. అందుకోసమని పల్లవి ప్రశాంత్ని కలవాలని అనుకున్నారట జూనియర్ ఎన్టీఆర్. అనుకున్నట్టుగానే పల్లవి ప్రశాంత్ ఇంటికి రాగానే వెంటనే young tiger junior NTR Pallavi Prashanth ఇంటికి వెళ్ళి ఆయనకి బెస్ట్ విషెస్ అందజేశారట. బిగ్ బాస్ సీజన్ 7 విన్నర్గా మీరు రావడం నాకు చాలా సంతోషకరంగా ఉంది. మీ యొక్క జీవితంలో ఎంతో మంచి ఉన్నత స్థాయికి వెళ్తారని నాకు గట్టి నమ్మకం ఉంది. అయితే మీకు కూడా కాస్త అద్భుతమైన కార్ని గిఫ్ట్గా ఇవ్వాలని, నా హ్యాపీనెస్కి మీరు ఖచ్చితంగా తీసుకోవాలని ఒక అద్భుతమైన కార్ని గిఫ్ట్గా ఇచ్చారట young tiger junior NTR Pallavi ప్రశాంత్కి. ఇక దీంతో పల్లవి ప్రశాంత్ చాలా సంతోషించినట్లుగా తెలుస్తుందట. మరి దీనికి సంబంధించిన అన్ని విషయాలు కూడా ఇప్పుడు మాత్రం వైరల్గా మారుతున్నాయి నెట్టింట.